మాయా జగం సామాజిక కవిత. వాడొక వ్యర్థజీవి, అతి నిరర్ధక జీవి, అత్యంత స్వార్థజీవి, నిలువెల్లా విషం. నిజమనేది పలకడు, చెప్పింది చెయ్యడు, నేరం అతని ప్రవృత్తి, దేనికైనా తెగిస్తాడు. భూమినంతా ఆక్రమించాలని అతని పిచ్చి కోరిక. తాను చెప్పిందే వేదమంటాడు, ప్రకృతి కూడా తన ముందు మోకరిల్లాలనుకుంటాడు. పాపం పిచ్చివాడు. తనకు మించిన తెలివి ఎవ్వరికీ లేదనుకుంటాడు. బొక్కబార్లా పడి పళ్ళు రాలినా అర్థం కాని నిర్భరజీవి. కన్ను మిన్ను కానరానంత దొంగ సొమ్ము, లెక్కలేనన్ని నేరాల చిట్టా, ఇంకా ఎన్నో ఘోరాల్లో పట్టా, దేన్నైనా డబ్బుతో కొనవచ్చుననే నమ్మకం. ఏదీ శాశ్వతం కాదని తాను కళ్లతో చూసినా తెలుసుకోలేని మూర్ఖ శిఖామణి, అతిలోక విదూషకమణి. ఏ గ్రహాల నుండి భూమి మీదకు వచ్చిన ఈ వినాశనకారుడు తన సొంత గ్రహానికి ఎప్పుడు పోతాడో, దీపావళి ఎప్పుడు వస్తుందో ఆలోచించండి.